ఈయన గారు చెప్తా ఉన్న కదా చాలా బ్రహ్మాండంగా కట్టేశాడంట మెడికల్ కాలేజు అసలు రేపు గేట్లు ధరిస్తే అసలు విద్యార్థులు రావటమే ఆలస్యం అంట అక్కడ ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అసలు సిద్ధంగా ఉందంట అన్ని రకాల పరికరాలతో సో ఇప్పుడు చూద్దాం ఈయన గారి మెడికల్ కాలేజీ పరిస్థితి ఏంటో ఒక్కసారి చూడండి చూస్తున్నారా ఆగి చూసి ఆహారాలంట ఈ కంపలు ఆ మొండి గోడలు అబ్బబ్బబ్బా ఏం అద్భుతంగా ఉందా జగన్ రెడ్డి వెళ్ళి అహా అంటావా దీన్నేనా ప్రజలందరూ ఆగి చూసి అహానలా అబ్బో ఇదొకటే ఉంది చూడండి అబ్బబ్బబ్బా ఏం కట్టాడు సార్ మెడికల్ కాలేజీ నర్సీపట్నంలో ఇంత అద్భుతంగా ఉంది అసలా అసలు చూడండి అసలు నాలుగైదు అంతస్తులు బిల్డింగ్ చూడండి అద్భుతమైనటువంటి హంగులు చూడండి అబ్బా ఓహో ఇదేనా ఏమయ్యా జగన్ రెడ్డి ఆగి చూసి ఆహా దీనికోసం అనాలా దీన్ని చూపించడానికి వెళ్తా ఉన్నావు కదా నువ్వురా రా బా ఎంత అద్భుతంగా ఉన్నాయా నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఓహో అసలు రేపే అసలు వచ్చి దీనిలో విద్యార్థులు ఎంత అద్భుతంగా చదువుకోవచ్చు అసలా ఎయిర్ కండిషన్ క్లాసులు అసలు అద్భుతమైనటువంటి డిజిటల్ క్లాస్ రూమ్లు హాస్పిటల్లో ఐసీయూలు కనపడుతున్నాయా ప్రజలందరూ చూస్తున్నారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ సార్ అటాచ్డ్ విత్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎంత అద్భుతంగా ఉందో అబ్బాబా దీన్నే పాపం అందరూ కూడా ఆగి చూసి ఆహా అనాలి ఏమే జగన్ రెడ్డి రేపెళ్ళి ఈ ముళకంచల్లో గెంతులేస్తావా ఆహా ఓహో అనుకుంటా ఆ ముళకంపల్లో గెంతులేస్తావా నువ్వు ఇదేనా నువ్వు కట్టినటువంటి కాలేజు చూస్తున్నా తుప్పలు పిచ్చి మొక్కలు చెట్లన్నీ పెరిగిపోయి ఆగిపోయినటువంటి ఆ నిర్మాణాలు ఐదు వందల కోట్ల రూపాయలు అంచనాకి పదకొండు కోట్లు కదా నువ్వు ఖర్చు పెట్టిన అందుకునే ఇంత అద్భుతంగా ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణాలు మనం కనపడుతూ ఉన్నాయా ఈ పేటిఎం కుక్కలు మరుగుతూ ఉంటాయి పెట్టండి వీడియోలు మీకు దమ్ముంటే పెట్టండి ఆ దిక్కుమాలిన ఆ పకోడి పేపర్ని ఆ దిక్కుమాలిన బురద ఛానల్కి చెప్తా ఉన్నా చూపించండి ఇదిగో ఈ అద్భుతమైనటువంటి నిర్మాణాలని ప్రజలకు చూపించడానికి నర్సీపట్నం ఎగేసుకుంటే వెళ్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి దానికోసం చూపించండి ఈ వీడియోలో వేసి చూపించండి ఇవి మాత్రం ఉండవు వీళ్ళంట చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదో అన్యాయం చేసేస్తుందంట ఈ విధంగా ఆగిపోయినటువంటి భవనాలు నిర్మాణాలకి నోచుకోనటువంటి భవనాలు వీటన్నిటిని పూర్తి చేసి ఉత్తరాంధ్ర ప్రాంతంలో మంచి మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని నిర్మించి అవన్నీ అక్కడ ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకు వెళ్తా ఉంటే విషంగా కక్కుతారా ఈ ఈ ఆగిపోయిన బిల్డింగుల్లో రేపు వచ్చి పేషెంట్లు ట్రీట్మెంట్ చేయించుకుంటారా దీనికోసం సంబరాలు చేసుకోవాలా నువ్వు ఆహా ఓహో అంటా గెంతులేస్తావు వెళ్ళి ఇదండి జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వెళ్ళవా ఎల్లు వెళ్ళి ఆగి చూసి ఆహా అంటావో ఓహో అంటావో అది కూడా మేము చూస్తాం అదేవిధంగా ఈయన గారు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాలయా నువ్వు ఇక్కడ ఆగి చూసి ఆహా అనలేవు కానీ ఇంకొక ప్లేస్కి నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళి అక్కడ నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా ఇదిగోయా ఇది నీ నీ ఆహా ఓహోలు ఇగో చూస్తున్నారు కదండి ఏంటిది జగన్ రెడ్డి గుర్తుకొస్తా ఉందా నీ రిషికొండ ప్యాలెస్ అయ్యా నీ స్నానాలు తొట్టే దీనిలోనేగా నువ్వు ఆహా ఓహో అంట జలకాలాడాలనుకున్నావు ముప్పై ఏళ్ళు సీఎం నేనే నాకు ప్యాలెస్ లక్షలు పెట్టి తొట్టే మసాజ్ టేబుల్ దీని ముందు రిషికొండ ప్యాలెస్ గేటు ముందు నుంచి నాడబోయా నువ్వు ఏడుస్తావు ఆ నా ప్యాలెస్ ఆ నా స్నానాలు తొట్టే ఆ నా మసాజ్ టేబుల్ ఏడా పోయా వెళ్ళి వెళ్ళి ఏడు దానికి మాత్రం నీకు కావాలంటే ఏ జగన్ రెడ్డి నీకు ప్రత్యేకంగా నేను రిషికొండ ప్యాలెస్ గేట్ దగ్గర నీకు సామ్యానే వేయిస్తా ఆ సామ్యాన కింద కూర్చుని నా మసాజ్ టేబుల్ నా తొట్టే స్నానాలు తొట్టే నా కమోడని ఏడు వెళ్ళి నువ్వు ఎంత ఏడ్స్ గీపెట్టినా నువ్వు ఆ తొట్టులో స్నానం చేయలేవు తగలేసావా నువ్వు ప్రజాధనాన్ని ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని తగలబెట్టావు ఒక పక్కన మెడికల్ కాలేజీల నిర్మాణాలయం ఆపేశావు రెండు వేల వంద కోట్లకి ఖర్చు పెట్టింది పది శాతం ఇక్కడ మాత్రం స్నానాలు తొట్టి కావాలా నీకు మసాజ్ టేబుల్ కావాలా మొన్న ఎలక్షన్స్లో బాగా చేశారు నీకు మసాజ్ అయినా కూడా సిగ్గు తెచ్చుకోకుండా వాతలు పెట్టేలాగా మసాజ్ చేశారు కదా నీకు రాష్ట్ర ప్రజలు అయినా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా విషంగాక్కుతావాయి నువ్వు వెళ్ళి గెంతులే రిషికొండ ప్యాలెస్ బయట గెంతులే బాగా ఏడ్చుకుంటా కావాలంటే కింద పరుపు కూడా వేపిస్తా నీకు ఎగేసుకుంటే వెళ్తాడంట నర్సీపట్నం అక్కడికి వెళ్ళి ఆహా ఓహో అనాలంట చేసినటువంటి దుర్మార్గ పనులన్నీ ఈ విధంగా ఉన్నాయి ఇవాళ నువ్వు చేసినటువంటి అంతా కూడా మేము సరిచేసి అవన్నీ కూడా మళ్ళీ క్రమ పద్ధతిలోకి చూసారు కదా ఈయన గారి ప్యాలెస్ ఇది ఇటాలియన్ మార్బుల్లో మసాజ్ టేబుల్లో కింగ్ సైజ్ బెడ్రూమ్లో స్నానాల తొట్టెలు షాండి ఇగో ఇవి ఈయన గారు కడుపు మంట నా ప్యాలెస్ నాకు కాకుండా చేశారు వెళ్ళి ఏడు ఆ గేట్ ముందు ఏడు నీకోసం స్పెషల్ అరేంజ్మెంట్స్ చేస్తాం అదేవిధంగా ఇవాళ ఇంకొక అంశాన్ని కూడా రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకురావాలి ఈయన గారు ఏడిపోయింటే ఇవాళ ఏదో ప్రైవేటుకు దోచిపెట్టేస్తున్నారు పీపీపీ మోడల్ ఎంత దుర్మార్గం అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏంటి అసలు ఎంత అసలు చేయరానిటువంటి పని అని చెప్పి ఇవాళ పీపీపీ మోడల్ గురించి ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ దానికి సంబంధించి ఆయన గారు ఏం చేశారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఇదిగోండి విత్ ఎవిడెన్స్ నేను చూపించదలుచుకున్నా ఒకటి ఈయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించినప్పుడు ఏ ఆ రోజున లేదా పీపీపీ ప్రైవేట్ హాస్పిటల్స్ భాగస్వామ్యం ఉందా లేదా ఈజ్ ఇట్ నాట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆ రోజున నీ తండ్రి చేసింది కూడా తప్పని అంటావు నువ్వు ఏమే జగన్మోహన్ రెడ్డి తప్పని చెప్తావా నా తండ్రి చేయినా పాపం చేశాడని చెప్తావా రెండోది తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు మెడికల్ హబ్బులు పీపీపీ మోడల్లో అని చెప్పి ఇదిగో తమరు పిలిచినటువంటి టెండర్ ప్రజెంటేషన్ ఫర్ ఇన్వెస్టర్స్ డెవలప్మెంట్ ఆఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అట్ థర్టీన్ లొకేషన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు మూడు కార్పొరేషన్లు విజయవాడ తిరుపతి రాజమండ్రి ఇంకో మూడు కార్పొరేషన్లు కలిపి పదహారు లొకేషన్స్లో ఇదిగోండి ఆ దిక్కుమాల నవోటి బొమ్మేసుకుని ఈయనగారు పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్కి పిలుపు రండి నిర్మిద్దాం అని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏపీఐసి ద్వారా ఈయన గారు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ చూపిస్తా ఉన్నా వాటి పేటిఎం డాగ్స్ చూస్తున్నారా దీనికి సమాధానం చెప్పండి ఎవడెవడో కిరాయికి తెప్పించుకుని మాట్లాడిస్తూ ఉన్నారు కదా అందమైన మళ్ళీ దానికి ఒక ఇంగ్లీషు కిరాయి డాగ్స్ని తెప్పించుకుని మాట్లాడిస్తూ ఉన్నారు కదా దీనికి సమాధానం చెప్పనండి ఆ కిరాయి కిరాయిగాళ్ళందరినీ కూడా దీనిలో ఏమేమి పెట్టాలి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ ఆంకాలజీ రేడియేషన్ ఆంకాలజీ ఎక్సట్రా ఎక్సెట్రా ఇదిగోండి లొకేషన్లు ఏ ఏ జిల్లాలో పెట్టాలి తర్వాత ఏమేమి యూనిట్స్ పెట్టాలి రిక్వైర్మెంట్సు అదేవిధంగా మనకి ఇదిగోండి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏపీఐసి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ సెలెక్షన్ ఆఫ్ డెవలపర్ ఫర్ డెవలప్మెంట్ ఆఫ్ ఆపరేషన్ ఆఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇది విజయవాడకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది పీపీపీ మోడల్లో మినిమం రిక్వైర్మెంట్ ఫ్రమ్ ద బిడ్డర్స్ ఎనీ ఇండివిజువల్ పబ్లిక్ ఎంటిటీ ప్రైవేట్ ఎంటిటీ కన్సార్షియం నాట్ ఫర్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ జాయింట్ వెంచర్ ఆర్ ఎనీ కాంబినేషన్ ఆఫ్ ది అ బిడ్డర్ అట్లీస్ట్ హండ్రెడ్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ద ప్రాజెక్ట్ నీడ్స్ టు బి కమిటెడ్ ఇన్ ది బిజినెస్ ప్రపోజల్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పీపీపీ అంటే ఏంటో తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నారు మీరు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సార్ మీరు పిలిచినటువంటి టెండర్ ఇది పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు మెడికల్ హబ్బులు నిర్మించడం కోసం తమరు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ సార్ ఇవాళ ఏంటి అపరిచితుల్లాగా చాలా గొప్పగా నటిస్తూ ఉన్నారు అసలు పీపీపీ అంటే ఏంటో తెలియదు పీపీపీ అంటే పాపం ఘోరం నేరం అని చాలా చాలా మాట్లాడుతున్నారు ఏంటి సార్ దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు అంటే మీరు చేస్తేనేమో అది ఒక గొప్ప పని ఇంకెవరు చేసినా అది చాలా నేరం ఘోరం పాపమా మరి ఏంటి సార్ ఇది అట్లీస్ట్ హండ్రెడ్ బెడ్స్ ఉండాలి అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ ఈక్విటీ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ ద బిడ్డర్ అవుట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అబ్బో చాలా కండిషన్స్ పెట్టారు కదా సార్ ఇన్వెస్ట్మెంట్ కమిటెడ్ ఆఫ్ హండ్రెడ్ క్రోరు ఏదో ఫర్ అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ టెన్ క్రోర్కి ఇంకేదో బెనిఫిట్ మళ్ళీ దానికి వెయిటేజ్లు అబ్బో చాలా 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 రకాలుగా ఎన్నో కండిషన్స్ పెట్టి మరిదేంటి సార్ దీన్ని ఏమంటారు సార్ రాష్ట్ర ప్రజలందరూ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపి మోడల్లో రాష్ట్రంలో పదహారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణానికి పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంటు ఈ రోజున మేము పీపీపి మోడల్లో మెడికల్ కాలేజీల నిర్మాణానికి అడుగులు ముందుకు వేస్తూ ఉంటే దానిని ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారు వాళ్ళు చేస్తేనేమో అది చాలా అద్భుతమైన పని కానీ ఇక్కడ విషయం ఏంటంటే పాపం ఈ టెండర్ పిలిచినా కానీ అవ్వడం ముందుకు రాల ఎందుకు రాలేదో తెలుసు కదా మనవాడికి ముందు జే ట్యాక్స్ కట్టాలి కదా ఇవాళ ఎవడో రూపాయి తీసి ఏదన్నా పెట్టుబడి పెట్టాలన్నా ముందు ఆ తాడేపల్లి కొంపకు పిలుస్తారు పిలిచి ఆ ఎదురుగుండా కూర్చోబెడతారు ఆ జీతగాడ సజ్జలు ఉన్నాడు కదా కూర్చోబెట్టి నాన్న నువ్వు వంద కోట్లు ఇదో ప్రాజెక్ట్ ఇది పీపీపి మోడల్ నీకు ఇస్తాం ఇక్కడ ప్యాలెస్కి ఎంత ఇస్తావు జే ట్యాక్స్ ఎంత కడతావు నువ్వు తర్వాత ఏం చేసినా మేము కళ్ళు మూసుకుంటాం నువ్వు కడితే ఏంటి కట్టపోతే ఏంటి నువ్వు ఆ తర్వాత రోగుల్ని పీల్చి పిప్పి చేస్తే మాకేంటి నువ్వు సీట్లు తెగనమ్ముకుంటే మాకేంటి మా జే ట్యాక్స్ ఎంత అని తమరు బేరాలు పెట్టారు మీ జే ట్యాక్స్ దెబ్బకి ఎవడూ రాలేదు అప్పుడు ఏ రకంగా అయితే కంపెనీలు మూసేసి మరీ పారిపోయారో రాష్ట్రం నుంచి తమరు పీపీ మోడల్లో డెవలప్ చేయాలని చేయడానికి పిలిచినటువంటి టెండర్ కూడా ఎవ్వడం ముందుకు రాలా మీకు భయపడి మీ కమిషన్లకు భయపడి ఒక్కడు కూడా ముందుకు రాలా కానీ స్కెచ్ అయితే వేశారు పీపీపీ మోడల్ తీసుకొచ్చారు జే ట్యాక్స్ వసూలు చేద్దాం అనుకున్నారు కానీ మీ మీద నమ్మకం లేక మీ దెబ్బకు పడిపోయి భయపడి పారిపోయారు కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం అలా కాదు కదా ఇవాళ ఎవరు రాష్ట్రంలో ఏదన్నా ఒక రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా ఒక మంచి కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చిన వాళ్ళు చూస్తూ ఉన్నారు పీ ఫోర్ పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీ ఫోర్ ఎంత అద్భుతమైనటువంటి స్పందన వస్తూ ఉందో ఎన్ని బంగారు కుటుంబాలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఏర్పడతా ఉన్నాయో ఎంతమంది మార్గదర్శులుగా మారుతా ఉన్నారో ఎన్ని కంపెనీస్ ఎన్ని ఇండివిజువల్స్ ఎంతమంది ఇండివిజువల్స్ ముందుకొచ్చి రాష్ట్రంలో ఒక పేదరికం లేని సమాజం కోసం కృషి చేస్తూ ఉన్నారు అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఇవాళ నిన్ననే నారా లోకేష్ గారు బాంబే వెళ్ళారు ముంబై వెళ్ళారు అక్కడ ఎన్ని కంపెనీస్తో మాట్లాడారు ఎన్ని కంపెనీస్ రాష్ట్రంలోకి రావడానికి ముందుకొస్తా ఉన్నాయి మొన్న ఢిల్లీలో మొత్తం ఎయిర్ బస్ కంపెనీ బోర్డు మొత్తం కూర్చున్నారు నారా లోకేష్ గారితో వచ్చే నెల సిఏఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది ఇవాళ దిగ్గజ కంపెనీలు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పటికే రాష్ట్రంలో కమిట్ అయ్యారు ఒక గూగుల్ కానివ్వండి లేదంటే ఆర్సలర్ మిత్తార్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి లేదంటే టాటా కన్సర్ టీసీఎస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ పని ప్రారంభించారు విశాఖపట్నంలో కార్యక కార్యకలాపాలు ప్రారంభించారు ఇట్లా ఎన్ని కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి ఇవాళ ఆ రకంగానే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైనటువంటి మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం కోసం క్రియేట్ చేయటం కోసం పీపీపీ మోడల్లో ఇవాళ అనుభవం కలిగినటువంటి సంస్థల యొక్క సహకారంతో పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం అందించాలి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో పాటు పీపీపీ మోడల్లో ఇంకా మరిన్ని మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ మన అన్ని కూడా డెవలప్ చేసి పేదవాడికి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి అని అడుగులు ముందుకు వేస్తా ఉంటే వాళ్ళు విషం కక్కుతారా బురద చెమ్ముతారా నర్సీపట్నం వెళ్ళి ముండిగాడులు చూపించి ఆహా ఓహో ఆగి చూసి ఆహా అనాలంట రండి వచ్చి ఆ ముళ్ళకంపుల్లో అనండి కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నాం జగన్ రెడ్డి నువ్వు చేసినటువంటి పాపాల వల్లే ఇవాళ్ళు నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావు ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు అడ్డుపడితే ప్రజలే నిన్ను తిప్పికొడతారు ఏ నువ్వు ఆ రోజున పిలవలేదా పీపీపీ మోడల్లో వాట్ ఈస్ దిస్ డాక్యుమెంట్ ఈ టెండర్ డాక్యుమెంట్ ఏంటి నువ్వు జవాబు చెప్పు నీ దిక్కుమాలిన పత్రికని రేపు ఫ్రంట్ పేజ్లో రాయమని టెండర్ గురించి దమ్ముంటే ఇవాళ ఐఎమ్ థ్రోయింగ్ ఏ ఛాలెంజ్ నీ బులుగు మీడియా నీ పకోడీ పేపర్కి నీ పేటిఎం డాగ్స్కి ఈ టెండర్ డాక్యుమెంట్ని పెట్టమనండి రేపు హెడ్లైన్లో దీన్ని ఏమంటారో సమాధానం చెప్పమనండి ఏ ఆ రోజున పిలవలేదా మీరు పీపీపీ మోడల్లో మీరు చేస్తే అంతా మంచి ఇవాళ అదే ఇంకొకళ్ళు అదే మోడల్ ముందుకెళ్తే పాపం ఇవాళ ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా అన్ని రంగాలలో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టి తీరుతుంది మరి ముఖ్యంగా హెల్త్ సెక్టర్లో ఇవాళ ఇప్పటికే ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్ తీసుకొచ్చాం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా హెల్త్ స్కీమ్ హెల్త్ కవర్ కిందకి తీసుకొస్తా ఉన్నాం మరే ఇతర రాష్ట్రంలో అయినా ఉందా ఇటువంటి యూనివర్సల్ హెల్త్ స్కీమ్ విచ్ కవర్స్ ఎవ్రీ సిటిజన్ ఇన్ ద స్టేట్ మరే ఇతర రాష్ట్రంలో లేదు ఇవాళ మేనిఫెస్టోలో పెట్టాం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇవాళ ఆ స్కీమ్ని ఇవాళ ముందుకు తీసుకొస్తా ఉన్నాం ప్రతి ఒక్క పౌరుడిని కూడా మరి ఇన్సూరెన్స్ స్కీమ్ పథకం కిందకి కవర్ చేసే విధంగా తెస్తా ఉన్నాం ఇటువంటి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ నిర్మాణానికి ముందుకు అడుగులు వేస్తున్నాం కాబట్టి ఈ సైకో మోకలు రాక్షసు మోకలు ఎన్ని రకాలుగా అడ్డుపడినా సరే ఈ మహాయజ్ఞం కొనసాగుతుంది ఖచ్చితంగా చేయాలనుకున్నటువంటి మంచిని చేసి అని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి నువ్వు బయలుదేరే ముందు ఇప్పుడు నేను అడిగినటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పు నర్సు ఉత్తరాంధ్ర మెడికల్ కాలేజీలకు నువ్వు ఎంత ఖర్చు పెట్టావో ఎంత గొప్పగా అక్కడ ఆహా ఊహా అన్నట్టు నిర్మాణాలు చేసావో చెప్పు రేపెళ్ళి ఏం చూపించిపోతా ఉన్నావు ఆ రోజున పీపీపీ మోడల్లో నువ్వు పిలిచినటువంటి టెండర్లకు జవాబు చెప్పు ఇవాళ నువ్వు ఇదే విధానాన్ని ఎందుకు విమర్శిస్తున్నావో జవాబు చెప్పు డాక్టర్ సుధాకర్ ఒక్క మాస్క్ అడిగితే కొట్టి చంపేశారు కదా నువ్వు ఆరోగ్య ఇవాళ హెల్త్ గురించి నువ్వు మాట్లాడతావా ఉత్తరాంధ్ర బిడ్డ డాక్టర్ సుధాకర్ చేసినటువంటి పాప ఏంటి ఒక మాస్క్ అటువంటి వ్యక్తిని పైన ఒక పిచ్చివాడిగా ముద్ర వేసి పోలీసులతో చితక బాధించి మానసిక క్షోభకు చేసి చంపేశారా నువ్వు ముందు ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పు నువ్వు ఉత్తరాంధ్రలో అడుగు పెట్టే ముందు డాక్టర్ సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పి అడుగుపెట్టి నువ్వు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను నమస్కారం